ఈ పత్రికా సమావేశానికి హాజరైన మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ గారికి, టౌన్ జనరల్ సెక్రటరీ సలీం గారికి, యాలాల మండల పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ రెడ్డి గారికి, జాయింట్ సెక్రటరీ రాఘవేందర్ రెడ్డి గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న దురద ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. కాగ్నా బ్రిడ్జిపై ఏదైతే ఒక రంధ్రం ఏర్పడ్డదో, సిమెంటు అది ఉసిపోయి, అది చాలా విచారించదగ్గ విషయం. అయితే ఇది రిపేర్ చేయాలంటే కూడా ప్రజలకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. దానికి మేము కూడా మేము ఎంతో చింతిస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యే గారు, ఇతర పార్టీ నాయకులు అందరూ పోయి దాని మీద రాజకీయం చేయడం చాలా శోచనీయం. మేము గతంలో పా గత పాలకులు గత పాలకులు అని ఎమ్మెల్యే గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. తను కూడా గుర్తుంచుకోవాలి, గతంలో ఏ పాల ఏ పాలక వర్గంలో ఉండేనో ఎమ్మెల్యే గారు, అప్పుడు ఆయన కూడా మా ప్రభుత్వంలో భాగస్వామి అనే విషయం ఆయన మరుస్తున్నట్లున్నాడు. ఆ విషయం ఈ సందర్భంగా ఆయన గుర్తు చేస్తూ, అంతేకాకుండా దానికి సంబంధించిన మాజీ మంత్రులు కూడా ఆర్అండ్బి శాఖ మంత్రితో సహా ఇప్పుడు ఆయన వెనుక ఉన్న నాయకులు కూడా అందరూ కూడా అప్పుడు గత ప్రభుత్వంలోనే పనిచేసిండ్రు. వాళ్ళందరూ కూడా ఆ విషయం మర్చి విమర్శలకు దిగడం, రాజకీయ విమర్శలు చేయడం చాలా శోచనీయం. అసలు ఆ సమస్య వచ్చింది కనుక ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టాలి, ప్రజలకు ఎలా ఇబ్బంది కలగకుండా చూడాలనే విషయం మాట్లాడకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీపై, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంపై విమర్శించడం వాళ్ళకే తగింది. అయితే మేము ఎప్పుడు కూడా ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయలేదు. ఇప్పుడు మొన్న మొన్న రెండు నెలల కిందట వేసిన హైదరాబాద్ రోడ్డు మొన్నటి వర్షాలకు కొట్టుకపోతే మేము ఎన్నడూ కూడా కమిషన్లు తీసుకున్నారు అది ఇది అని ఎప్పుడు మాట్లాడలేదు.
యాలాల మండలంలో అనేక రోడ్లు రోడ్లు దుస్థితిలో ఉన్నాయి చాలా. వా వాటి మీద కూడా మేము ఎన్నడూ మాట్లాడలేదు. వాళ్ళకి సమయం ఇచ్చినాం, చేస్తారేమో అని చెప్పి. అదే పిఎసిఎస్ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు చేసిన వర్కులు కూడా ఎలాంటి నాణ్యతతో కూడినవి ఉన్నాయో ఒకసారి దాని మీద ఎంక్వైరీ కమిటీ వేస్తే ఎమ్మెల్యే గారు తెలుస్తుంది. అలాగే ఈరోజు ఆయన పిఎస్ఎస్ చైర్మన్ ఉన్నాడు, పిఎస్ఎస్ గోదాం కడుతున్నాడు దావులాపూర్ దగ్గర, అది పర్యవాసింది, సరి చేసుకుంటారని అనుకున్నాం మేము. మేము ఎలాంటి చిల్లర రాజకీయాలకు పాల్పడలేదు. మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో కూడా అనేక కొత్తగా వేసిన రోడ్లు కల్వర్ట్లు కొట్టుకపోయినాయి వర్షాలకు. ఇవన్నీ జరుగుతుంటాయి, ప్రకృతి వైపరీత్యాలే కానీ కాంట్రాక్టర్ల కకృతే కానీ ఏ ప్రభుత్వం ఉన్నా ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వంలో జరుగుతున్నది. ఇవన్నీ వాళ్ళకు ఆరోపించే వాళ్ళ మీద మేము వేయట్లేదు, కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఇదేదైతే బ్రిడ్జ్ వర్క్ ఉన్నదో దాని మీద కూడా కలెక్టర్ గారు వెంటనే స్పందించి కాంట్రాక్టర్ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా దానిపై ఒక టెక్నికల్ కమిటీ వేసి అసలు ఎందుకు జరిగింది ఇది, దేనివల్ల జరిగింది అనే విషయం కూడా తెలుసుకొని దాన్ని సాధ్యమైనంత తొందరలోనే పనులు ప్రారంభించి దాన్ని రిపేర్ చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. అంతేకాకుండా ఎప్పుడు మాట్లాడినా కానీ బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం లక్ష్యంగా ఎమ్మెల్యే గారే కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. గతంలో వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే విమర్శిస్తున్నారో ఇప్పుడు తెల్లబట్టలు వేసుకొని పక్కకు మీసాలు తిప్పుకున్న వాళ్ళతో సహా
కుమార్.
అందరు కూడా గతంలో మాతో పాటు పనిచేసిన వాళ్ళే. మమ్మల్ని విమర్శించే నైతిక హక్కు వాళ్ళు ఎవ్వరికీ లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఈ కాంట్రాక్ట్ ఎవరైతే ఎంపీఎస్ఆర్ అనే కంపెనీ ఉందో వాళ్ళను బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.